సో రాష్ట్ర వ్యాప్తంగా rythu bharosa డబ్బుల కోసం ఎదురు చూస్తున్న వారికి ముఖ్య ప్రకటన. సో తెలంగాణ సర్కార్ తెలంగాణ సర్కార్ ఇటీవల ప్రకటించిన rythu bharosa పథకం ఏదైతే ఉందో, సో కేవలం కొంతమందికి మాత్రమే, కేవలం ఐదంటే ఐదు లక్షల మందికి మాత్రమే వేసి అయితే ఆపేశారనమాట. ఇప్పుడు ఈ పథకానికి సంబంధించి నిధులైతే విడుదల చేయడానికి రాష్ట్ర ప్రభుత్వం సన్నాహాలు అయితే చేస్తుంది. అయితే ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటంటే, ఐదో తారీఖు వరకు కూడా ప్రజెంట్ ఉద్యోగ పెన్షనర్లకు సంబంధించి జీతాలు అయితే జమ చేస్తామని చెప్పేసి చెప్తున్నారు. ఆ తర్వాత ఆ తర్వాత రైతులకు సంబంధించి పథకానికి సంబంధించి నిధులైతే విడుదలవుతాయని చెప్పేసి చెప్తున్నారన్నమాట. ముందుగా నెల అయితే వచ్చింది కాబట్టి ఈ రైతులకి ఇవాళ డబ్బులు ఇవ్వడానికి సంబంధించి ముందుగా ప్రభుత్వ ఉద్యోగులు పెన్షనర్లకు జీతాలు జమ చేసిన తర్వాత ఈ రైతులకు అక్కడి నుంచి మళ్ళీ అయితే జమ చేస్తారని చెప్పేసి చెప్తున్నారన్నమాట. సో అందువల్ల rythu bharosa డబ్బులు ఆర్థిక సాయం కోసం ఎవరైతే ఎదురు చూస్తున్నారో వారందరికీ ముఖ్య ప్రకటన అనమాట. అందుకే వీడియో చేయడం జరిగింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతున్నారు.